మహతి టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం కింది నెంబర్కి సంప్రదించండి.
శ్రీ మహాగణపతి దేవతోభ్యో నమః. చూసేవంటి వీక్షకులకి నమస్కారం. అందరికీ మంచి జరగాలి. వాస్తవానికి కుంభరాశి వారికి మొన్ననే కుంభంలో కుంభమేళ జరిగింది.
కుంభమేళా జరిగింది.
సో దీంట్లోనే అన్ని విధాలమైనటువంటి రాసులు కలిసాయి. 7 రాసులు కలిసాయి. మొన్న శివరాత్రి కూడా 8 రాసులు కుంభంలో కలిసాయి.
కుంభంలోనే.
కాబట్టి దీనివల్ల ఏంటంటే వీళ్ళకి బుధగ్రహ ఏర్పడుతుంది కాబట్టి బుధగ్రహ స్వరూపంగా అద్భుతమైన వైవిధ్యం రావటానికి అవకాశం కనపడుతుంది.
ఓకే.
కుంభరాశి వారికి కుంభం అంటే మహాకుంభవృష్టి. కుంభవృష్టి అంటే ధనం అనేది అద్భుతంగా రావడానికి ఆస్కారం కనపడుతుంది.
ఓకే.
అద్భుతం అంటే ఎన్నో వందల వేల కోట్లు పడిపోవడం కాదు, ఆర్థికం నుండి వెలుగుపడటం, ఆర్థికం నుండి వెలుగుపడటం.
కొంచెం బయటపడే ఛాన్సెస్.
ఎలాగైతే మనము కుందులో వత్తి పెట్టి ఎప్పుడైతే కూడా కుందులో వత్తి కిందికి జారుతున్న తప్పుడు సమయంలో కాస్త ఆ వత్తిని పైకి మనం లేపుతాం. లేపినప్పుడు ఏమవుతుందంటే ఆ ప్రాంతం చీకటి ఉన్న ప్రాంతం అంతా కూడాను ప్రకాశిస్తుంటుంది, వెలుతురు చాలా వికాసిస్తుంటుంది.
వెలుతురు ఎక్కువ వస్తుంది. అవును.
ఆ వికాసిస్తున్న సమయంలో ఏమవుతుందంటే మనిషి జీవితంలో అద్భుతమైనటువంటి ఒక వైబ్రేషన్స్ రావడానికి ఆస్కారం అనేది కనపడుతూ ఉంటుంది. సో అట్లే ఈ కుంభరాశి వాళ్ళకి ఏంటంటే కుంభవృష్టి అని రావటం అనేది జరుగుతుంది. అదే విధానంగా ధనపరమైనటువంటి లాభదాయకం చూసుకుంటే 9 లాభము, ఇక్కడ 6 నష్టం కనపడుతుంది. ఏమండి? సో ఇంత మాదిరి మన కేరళ నాడి శాస్త్రం ప్రకారంగా చూసుకుంటే ఈ రకంగా జరగబడుతుంది కాబట్టి కొద్దిగా జాగ్రత్త వహిస్తే సరిపోతుంది.
గురువుగారు, అలాగే వచ్చేసి కుంభరాశిలో ఉన్న ఉద్యోగస్తులు, రియల్ ఎస్టేట్ రంగంలో వారికి, అలాగే విదేశీ ప్రయాణం చేయాలి అనుకున్న వాళ్ళకి, మరి వీరందరికీ ఈ సంవత్సరం ఎలా ఉంటుందంటారు? ఎందుకంటే కుంభరాశిలోనే మనకి కుంభమేళ జరిగింది కదా గురువుగారు.
సో విదేశం ప్రయాణం చేయాలని కూడా చేసుకోవచ్చమ్మా. వాళ్ళకంతా కూడా క్రోధినామ సంవత్సరంలో ఇబ్బంది పడ్డారు కాబట్టి ఈ సంవత్సరంలో చాలా శుభసూచన రావడానికి ఆస్కారం కనబడుతుంది. బిజినెస్ రంగంలో ఉన్న వాళ్ళు కూడా బిజినెస్ కూడా బాగా అద్భుతంగా కలగడానికి అవకాశం ఉంటుంది. ఉద్యోగపరమైనటువంటి కార్యక్రమాలు చేసుకున్న వాళ్ళు కూడా ఉద్యోగంలో కూడా చాలా అద్భుతమైనటువంటి మార్పులు చేర్పులు జరగడానికి అవకాశాలు ఉంటాయి. అది దానిపైన దృష్టి సాధిస్తే సరిపోతుంది. ఎలా మారుతుంది, ఎలా ఏంటి చూసుకుంటే సరిపోతుంది. దానిపైన అద్భుతంగా ఏ రకమైనటువంటి ఉదయం కలుగుతుంది అంటే ఏ విధానమైనటువంటి పోస్టింగ్ జరుగుతుంది అన్నపైన మీకు దృష్టి సాధిస్తే సరిపోతుంది.
ఓకే. గురువుగారు, అలాగే వచ్చేసి ఏంటంటే ఈ కుంభరాశి వారు ఆదాయం కానీ, రాజ్యయూజం కానీ, లేదంటే అవమానం కానీ.
అవమానము అనేటప్పటికీ ఇక్కడ చాలా వరకు ఇప్పుడు మంచిగా కీర్తి ప్రతిష్టలు 5 అనుకున్న అవమానం 3 ఉంది. సో ఇది కూడా కొద్దిగా జాగ్రత్త వహించవలసి వస్తుంది. సో ప్రజలలో కూడా కొద్దిగా అవమానపడడానికి వీళ్ళకి ఏంటంటే సోషల్ మైండ్ ఉంటారు వీళ్ళు కూడా ఎక్కువ శాతం.
ఓకే.
కుంభరాశి వాళ్ళు ఏంటంటే బాగా సోషల్ మైండ్ ఉంటారు. ఎక్కువ శాతము పెద్దగా ఏది పట్టించుకోరు కూడా, ఎవరు ఏమన్నా కూడా పెద్దగా పట్టించుకోరు, వదిలేసుకొని వాళ్ళ మూమెంట్ వాళ్ళు వెళ్ళిపోతూ ఉంటారు.
Okay sir. అవసరం లేదు.
అయినప్పటికీ కాబట్టి వాళ్ళ కష్టపడిన వంటిది ఫలితం అనేది వాళ్ళకి రావాలి.
ఓకే.
కష్టపడినామంటే ఫలితం వాళ్ళకి లభ్యమవుతే వాళ్ళంత మంచి ఒక ఇది యోగదాయకం అనేది ఉంటుంది, బాగుంటుంది.
గురుగారు, మరి కుంభరాశి వారికి వచ్చేసి అంటే విదేశీ ప్రయాణం ఆల్రెడీ మీరు చెప్పారు. సో వెళ్ళాలి అనుకున్న వాళ్ళు ఈ సంవత్సరం వెళ్ళొచ్చు అని చెప్పేసి.
వెళ్ళొచ్చు అమ్మ, చాలా చక్కగా వెళ్ళొచ్చు.
మరి కుటుంబ సభ్యులతోటి అలాగే దంపతుల మధ్య దాంపత్యం ఎలా ఉంటుంది అంటే ఈ సంవత్సరంలో?
సంతానం లేని వారికి కూడాను ఈ సంవత్సరం సంతాన యోగం కలగడానికి మంచి అవకాశాలు, శుభవార్త వింటారు. కుటుంబం కూడాను కలహాలు కూడాను జరిగే ఒక అవకాశాలు ఉంటాయి. అది ఒక పెద్ద మనసు పెట్టుకొని మీరు సెట్ చేసుకుంటే అది సరిపోతుంది. అది ఎప్పుడు జరిగేదే. కాకపోతే ఏంటంటే ఇంకా బాగా గట్టిగా జరగకుండా కొద్దిగా జాగ్రత్త వహిస్తే సరిపోతుంటుంది. దానం ఇవ్వాలి వీళ్ళు.
దానం.
ఏదైనా దానం ఇవ్వాలంటే కందులు, మినువులు అలాంటివి పేద బ్రాహ్మణులకి దానం చేస్తే చాలా విశేషమైనటువంటి ఫలితం.
అది కూడా ఏ రోజు చేయమంటారు?
అదే మంగళవారం నాడు కానీ, ఆదివారం రోజు కానీ, గురువారం రోజు కానీ చక్కగా ఆ రోజు దానం చేస్తే చాలా విశేషమైనటువంటి కేరళ నాడి శాస్త్రం ప్రకారంగా మనం దానం చేసుకుంటే దేశ విదేశాలు వెళ్ళడానికి అవకాశం కాకుండా మీకు ఆర్థికమైనటువంటి లాభదాయకాలు కూడా రావడానికి ఆస్కారం కనపడుతుంది.
ఓకే.
సో అద్భుతమైనటువంటి లాభదాయకం. మీరు ఏ మూలకున్నా, ఎక్కడ ఉన్నా, ఏ ఏ ప్రదేశంలో ఉన్నా, మీరు ఈ యొక్క ఛానల్ మీరు ప్రోగ్రామ్ చూస్తున్నారంటే మీ యొక్క రాశిలో మీ తలరాత మారుతుంది అనుకోవాలి.
ఓకే.
అటువంటి మహాఫలితం రావటానికి జరుగుతూ ఉంటుంది.
ఓకే.
కాబట్టి ఇటువంటి యోగదాయకం రావడానికి చాలా వరకు విశ్వం ప్రయత్నం చేసినప్పటికి కూడా మీరు శివారాధన చేసి శివుడికి నల్ల నువ్వులతో అభిషేకం చేయాలి.
నల్ల నువ్వులతోట గురువు.
అవునండి.
ఓకే.
నల్ల నువ్వులు కిలంబావు తీసుకొని మీరు తైలము, పాలు, పెరుగు అవన్నీ చేసిన తర్వాత చివరన చేసిన తర్వాత లాస్ట్లో నల్ల నువ్వులతో శివుడికి అభిషేకం చేసుకుంటే
పంచామృతాలు తయారు చేసిన తర్వాత ఆ పంచామృతాల్లోని కలిపేయమంటారా గురుగారు, లేదంటే సపరేట్గానా?
సపరేట్ సపరేట్ స్వామివారికి సపరేట్గా చేయాలి.
సపరేట్గానా?
ఎప్పుడైతే కూడా మనం పువ్వులు, పుష్పాలు వేసే సమయంలో అది వేసాక ముందు నల్ల నువ్వులు స్వామివారి పైన వేసి ఆ నల్ల నువ్వులతో ద్వారా పక్క జరిపిన తర్వాత భస్మం వేసి స్వామికి చితాభస్మంతో, చిత అంటే మనం ధరించేవంటి భస్మం, విభూతి ధరించే ఆ విభూతిని వేసి పూజ చేసుకుంటే మంచి ఫలితం లభిస్తుంది.
విభూది.
ఇలాగ క్రమ తప్పకుండా ప్రతి అమావాస్య, ప్రతి పౌర్ణమికి విశేషంగా ఈ కుంభరాశి వాళ్ళు చేసేదైతే మాత్రం చాలా విశేషమైనటువంటి ఫలితాలు రావడానికి ఆస్కారం అనేది కనబడుతుంది.
ఓకే గురుగారు, కుంభరాశి వారికి వచ్చేసి ఈ సంవత్సరంలోని శ్రీ విశ్వావసు నామ సంవత్సరంలోని ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి అనే వాటన్నిటి గురించి అయితే తెలియజేశారు. నమస్కారం గురుగారు.
నమస్కారం.